వైసీపీ అధికారం కోల్పోయినా కూడా ఆ పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో ఇప్పటి వరకు కూడా ఎలాంటి మార్పు రాని పరిస్థితి మనం చూస్తున్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ టీడీపీ కార్యకర్తలపై అలాగే సామాన్య ప్రజలపై జరిగిన దాడులు మనం ఎన్నో చూసాం. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా మరి వైసీపీ ఉనికిని కాపాడుకునేందుకు ఆ దాడులను ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంది. తాజాగా Kadapa లోని గాలివీడు ఎంపీడీఓపై వైసీపీకి చెందినటువంటి నేత సుదర్శన్ రెడ్డి దాడి చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిన నేపథ్యంలో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు అతన్ని పరామర్శించేందుకు రిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. ఇక దీని గురించి Pawan Kalyan అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఈ దాడులను చూస్తూ ఊరుకోము, ఖబర్దార్ అంటూ ఆయన వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని స్వయంగా డిప్యూటీ సీఎం Pawan Kalyan వెళ్లి పరామర్శించడం ద్వారా మరి ఇక నుంచి ప్రభుత్వ అధికారులకు కూటమి ప్రభుత్వం పూర్తి అండగా ఉంటుంది అని చెప్పి భరోసా ఇచ్చినట్టేనా? మరి అధికారం కోల్పోయాక కూడా ఇప్పటికీ కూడా దాడులు కంటిన్యూ చేయడాన్ని ఎలా చూడొచ్చు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు డిబేట్ లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు మరో సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
రైట్ మేడం, ఇప్పుడు సార్ ఒక మాట అన్నారు, ముందు కులం తీసి పక్కన పెడితే ఆయన ప్రభుత్వ అధికారి అని చెప్పి. అసలు కులాన్ని మాత్రం ఎందుకు తీయకూడదు? ఎందుకంటే వైసీపీకి సంబంధించి ఎవరి మీద కేసు అయినా ఎవరి మీద ఆరోపణలు వచ్చినా వాళ్ళు ఫస్ట్ తీసేది కులం కార్డే కదా. మరి కులాల గురించి అంత మాట్లాడి దళితులను హింసిస్తున్నారని ప్రచారం చేసినప్పుడు మరి దళిత ప్రభుత్వ అధికారిపైన ఇప్పుడు దాడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు స్పందించలేదు, ఆ పార్టీకి సంబంధించిన ఎవరూ స్పందించలేదు. అండ్ గతంలో కూడా మనం చూసాము ఎస్సీ ఎస్టీల మీద దాడి చేసి వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన పరిస్థితి. సో మీరేం చెప్తారు దీని గురించి?
ఇందాక మీరు అన్నట్టుగా విధి నిర్వహణలో ఉండే ఒక ప్రభుత్వ ఉద్యోగి మీద దాడి చేయడం అంటే ఇమీడియట్గా అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పడేయాలి ఫస్ట్. సెకండ్ థింగ్, మీరు అన్నట్టుగా కులం ఎందుకు అసలు? కులం పేరు చెప్పి తిట్టడం ఏంటి? మీకు ఎవడిచ్చాడు ఆ హక్కు? ఏ రెడ్లు అయితే ఉన్నతులా, కమ్మవారైతే ఉన్నతులా, బ్రాహ్మిన్స్ అయితే ఉన్నతులా? కాదు కదా. వాళ్ళ వృత్తిపరంగా కులం అనేది వచ్చింది అప్పట్లో, అంతవరకే. ఆ వృత్తి కోసం వాళ్ళకి ఆ కులం ఇచ్చారు తప్ప కులాన్ని బట్టి మిమ్మల్ని గౌరవం ఇమ్మని చెప్పలా. అందరూ ఒకే రకమైన మనుషులు, అందరి ఒంట్లోనూ ఒకే రక్తం ప్రవహిస్తుంది, అంటే రక్తమే కదా ఉంటుంది. నేననేది అసలు ఈ కులం పేరు చెప్పి తిట్టడం అనేది ఎవడు చేసినా ముందు నాలుగు కట్ చేయాలి, అప్పుడు కానీ బుద్ధి రాదు. ఒకడికి చేస్తే రెండో వాడికి బుద్ధి వస్తుంది. ఇంకొకటి, వీళ్ళు బూతులు తిట్టేసి బెదిరించేసి నీ కుటుంబాన్ని ఇది చేస్తాము, నీ భార్యను చంపేస్తాము, నీ పిల్లల్ని చంపేస్తామని బెదిరించి ఈ ఐదేళ్లు చేసిన పాలన ఇంకా సరిపోలేదా? ఇంకా మీరు అదే ధోరణిలో కొనసాగితే అసలు వైసీపీ వాళ్ళని ఏం చేయాలి? అసలు వైసీపీ పార్టీని ఇప్పుడు రద్దు చేయించాల్సిన అవసరం ఉందా కేంద్ర ఎన్నికల సంఘానికి రాసి? ఎందుకంటే ఇలా దళితుల మీద దాడులు చేస్తూ ఉంటే, కులాలు తీసుకొస్తూ ఉంటే మరి వైసీపీ పార్టీ ఎట్లా మనుగడలో ఉండాలి? ఎందుకు ఉండాలి? అంటే రాజకీయ నాయకుడు లేదా ఒక పార్టీ పెద్ద అయిన జగన్మోహన్ రెడ్డి ఏమి సెట్ చేశాడు వీళ్ళకి? అంటే వాళ్ళు కొడుతూ ఉంటే వీడియో చూసి ఆనందించటం. అప్పటి ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి ఒక అపోజిషన్ పార్టీ లీడర్ అయిన చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే దాని గురించి ఆనందించి ఎత్తేశారు అనడం, లేదు ఒక రఘురామకృష్ణంరాజుని థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే దాన్ని వీడియోలో, అంటే ఆయన ఫోన్ లేదు కాబట్టి పక్క వాళ్ళ వీడియోలో చూసి, పక్క వాళ్ళ ఫోన్లో లైవ్లో చూసి ఆనందించటం. మరి అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఏం చేయాలి? ఫస్ట్ ఆ పార్టీ నేతను ఏం చేయాలి, తర్వాత వీళ్ళందరినీ ఏం చేయాలి? బూతులు మాట్లాడితే వినసొంపుగా ఉండి ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుని వాళ్ళకు ఒక పొజిషన్ ఇచ్చి మంత్రిగానో లేదు వాళ్ళకి నచ్చిన ఒక పదవి ఇచ్చిన అటువంటి అప్పటి ముఖ్యమంత్రిని ఏం చేయాలి? ఇవి ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ మీరు అన్నారు ఏంటి స్పందించలేదని, వాళ్ళెందుకు స్పందిస్తారండి? వాళ్ళు మనుషులైతే స్పందిస్తారు, వాళ్ళు మనుషులు కాదు కదా వైసీపీ వాళ్ళు. వైసీపీ నేతకి అంత అసలు అభిమానాలు, మనుషులు, బంధుత్వాలు ఉంటే తల్లిని చెల్లిని రోడ్డు మీద ఎందుకు పడేస్తాడు? సొంత బాబాయ్ చచ్చిపోతే ఐదేళ్లు అధికారంలో ఉండి ఆ అధికారంలోకి రావడానికి ఆ నింద తీసుకెళ్లి అప్పటి అధికారంలో ఉండే నాయకుడి మీద వేసి, అంటే ఇటువంటి వాడు ఏం సెట్ చేస్తాడు? ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అతనికి అసలు చీవు నెత్తురు ఉంటే కదా, ఆయనలో ఉన్నది ఒకటే భూత రక్తమేమో అది మనకు తెలియదు. మనం నిజంగా ఆలోచించాలండి. వాళ్ళ బాధగా ఉంది. అంటే ఒక కులం పెట్టి పేరు పెట్టి తిట్టడం అనేది ఎంత హేయమైన చర్య. మీ అందరికీ చదువులు ఇవే చెప్పాయా? అసలు మీరు ఎక్కడ చదువుకున్నారు? మీకు ఎందుకు ఈ కండకావరం? ఆ సుదర్శన్ రెడ్డి అనేవాడికి ఎందుకు అంత కండకావరం? ఏం చూసుకుని? అంటే జగన్మోహన్ రెడ్డి నీ వెనకాల ఉన్నాడు అనుకుంటున్నావా? జగన్మోహన్ రెడ్డికి నిన్న దిక్కు లేకుండా పోయింది, మనం చూసాం కదా. నీకు పులివెందులలో నీ సొంత గడ్డ మీద జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేకుండా పోయింది. జనాలు వాళ్ళ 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 కార్యకర్తలు, వాళ్ళకి సంబంధించిన కాంట్రాక్టర్లు, వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన ప్రజలు తిరగబడ్డారు నిన్న. కాబట్టి మీ మీరందరూ కూడా ఈ కండకావరం తగ్గించుకోండి, ఈ ఒళ్ళు బలుపు తగ్గించుకోండి, అహం తలకెక్కించుకున్నారు అది దించుకోండి. ఎందుకంటే మీ అందరికీ తాట తీస్తుంది తెలుగుదేశం కూటమి. ఇవాళ Pawan Kalyan అదే చెప్పాడు, మీ అందరికీ నేనున్నాను, మీరు భయపడకండి, నేను వచ్చాను అని చెప్పాడు. ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక మంత్రి ఇవాళ ఒక ఎంపీడీఓ గురించి వచ్చాడంటే వాళ్ళు ఎంత బాధ్యతగా ఉన్నారో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అతి మంచితనం వల్ల ఓడిపోయాము, అతి మంచితనం వల్ల ఇలా ఉన్నాము. నీకు అతి మంచితనం అంటే ఏంటి? బూతులు మాట్లాడడం అతి మంచితనమా? దళితుల్ని హింసించడం అతి మంచితనమా? వాళ్ళు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ ఇదేనా అంటే పేర్లు చెప్పుకుని పబ్బం గడుపుకుంటావు. ఇంకొకటి, ఇవాళ అల్ జజీరా టీవీ ఒక కథనం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గత ప్రభుత్వం వాలంటీర్స్ని ఎలా వాడుకుంది అన్న దాని మీద ఒక మంచి కథనం ఇచ్చిందండి. మనం ఇంతకాలం మాట్లాడింది కరెక్ట్ అనే దానికి ఈ అల్ జజీరా కథనం అనేది ఒక తార్కాణం. ఎందుకంటే ప్రతి ఒక వాలంటీర్ కింద యాభై కుటుంబాలు ఉంటాయి కదా, వాళ్ళవన్నీ కూడా వాళ్ళు మొత్తం రికార్డ్ చేశారు, వాళ్ళ వివరాలన్నీ వాళ్ళు వాడుకున్నారు. ఒక గ్రామంలో వాళ్ళు ప్రత్యేకంగా మొత్తం అక్కడ ఉండే వాలంటీర్స్ వాలంటీర్స్ ఏం చేశారంటే అక్కడ ఎవరైతే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు అనుకున్నారో వాళ్ళందరికీ ఆ పథకాలు రాకుండా చేశారు.
ఇది మనం చెప్పలేదు, మనం మాట్లాడిన దానికి ఇవాళ ఒక ఎవిడెన్స్గా మాట్లాడుతున్నాం. ఇది అంటే గత ప్రభుత్వం చేసిన హేయమైన చర్యల్లో ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన మొత్తం ఈ పథకాలన్నీ రద్దు చేసి వాళ్ళని వాడుకుని, అంటే వాలంటీర్లను వాడుకుని వాళ్ళకి పేమెంట్ ఐదు వేలు నెలకిచ్చి మొత్తం వాళ్ళు ఇంత ఇన్ని పథకాలకి అంటే ఆహారం కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇచ్చే పథకాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, వీటన్నింటికి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామని అంత ఖర్చు పెట్టలేదు. వాళ్ళు చాలా మందికి అంటే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు అనుకుంటే, అంటే అపోజిషన్ పార్టీ అనుకుంటే వాళ్ళందరి పేర్లు తీసేశారు, వాళ్ళకి పథకాలు అందకుండా చేశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు రెండు వేల ఇరవై రెండులో. ఆ తర్వాత మళ్ళా వాళ్ళు కోర్టులో నెగ్గి పునరుద్ధరించబడ్డాయి. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలన్నీ కూడా ఇవాళ అల్ జజీరా ప్రకటించింది. అంటే ఈ వాలంటీర్స్ని ఎలా వాడుకుందని. ఇది ఎందుకు ఇక్కడ ప్రస్తావన వచ్చిందంటే, అంటే మనం మాట్లాడేవన్నీ కూడా మన ఎవిడెన్స్తో మాట్లాడుతున్నాము, మనం చెప్పేవన్నీ కరెక్టే. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్పిదాలు మనం కరెక్ట్గానే చెప్తున్నాము. అంటే వాళ్ళు ఈవెన్ దళితులైనా సరే, ఈవెన్ ఎస్టీలైనా సరే, బీసీలైనా సరే వాళ్ళకు వచ్చే పథకాలు వాళ్ళ అపోజిషన్ పార్టీ అయితే తీసేశారు అనేది మనకి ఇవాళ కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. సో మీరు అన్నారు ఇందాక ఎందుకు స్పందించరు, వైసీపీ వాళ్ళు ఎవరు స్పందించరు. మీరు కావాలంటే చూడండి, రేపు దీని మీద రివర్స్లో ఒక కథనం వస్తుంది కావాలంటే సాక్షిలో. అంటే అతను ఇలా మాట్లాడాడు, ఆ ప్రభుత్వ ఉద్యోగి ఇట్లా అవమానించాడు, అందుకని సుదర్శన్ రెడ్డి తిరగబడాల్సి వచ్చింది. మీరు రేపు కావాలంటే చూసుకోండి, అలాంటి స్టోరీ వస్తుంది.
రైట్ మేడం, ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి కార్యకర్తలు ఆశించినంత రీతిలో యాక్షన్స్ తీసుకోవట్లేదు అని చెప్పి కొంత నిరుత్సాహం ఉన్నట్టు మనకి కనిపిస్తూనే ఉంది వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి. దానికి అనుకరిస్తూనే ఈ దాడులు కూడా జరుగుతుంటే వాళ్ళు ఇంకా నిరుత్సాహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. సో మొన్న చూసాం Pawan Kalyan గారు సోషల్ మీడియా పోస్ట్ మీద రియాక్ట్ అవ్వగానే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం. సో ఇప్పుడు కూడా ఆయన సీరియస్ గా రియాక్ట్ అయ్యారు కాబట్టి దీనిపైన కూడా త్వరితగతిన యాక్షన్స్ తీసుకోవాలంటారా? మీరేం చెప్తారు?
ఇంకా వచ్చే ఆరు నెలలే అయింది కూటమి ప్రభుత్వం. ముందు అసలు ఖజానా ఖాళీ అయిపోయి ఉంటే వాళ్ళు దేని మీద దృష్టి పెడతారు? కేసుల మీద పెడతారా? ముందు ప్రభుత్వాన్ని నడుపుతారా? ప్రజలకు ఇవ్వాల్సిన పెన్షన్లు ఇస్తారా? సంక్షేమ పథకాలు ఇస్తారా? సో ఏది ప్రయారిటీస్ చూసుకుని చేస్తున్నారు. దొంగల్ని పట్టుకోవడం ఎంతసేపు అండి, దొంగల్ని పట్టుకోగలరు, కానీ ముందు ప్రజలకు ఏం కావాలో అది ఇవ్వాలి కదా. సో దాని మీద దృష్టి పెట్టారు. ఆ తర్వాత మీరు చెప్పినట్టుగా ఎప్పుడైతే సోషల్ మీడియాకు సంబంధించి Pawan Kalyan రియాక్ట్ అయ్యారో వెంటనే అక్కడ చర్యలు మొదలయ్యాయి. ఇవాళ ఏదైతే ఒక దళిత ఎంపీ డివో మీద జరిగిందో దీనికి ఆయన వెంటనే వెళ్ళారు, స్పందించారు, మాట్లాడారు, మేము అండగా ఉన్నామని చెప్పారు. ఖచ్చితంగా ఇప్పుడు చర్యలు అయితే ఉంటాయండి. ఇందాక మన మధుసూదన్ గారు చెప్పినట్టుగా ముందు అసలు జైల్లో వేసి కుమ్మేయాలండి ఒక్కొక్కడిని, అసలు వదలకూడదు, ఎవరిని జాలి చూపించకూడదు.
సుదర్శన్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే పదమూడు మందిపై కూడా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు అంటున్నారు. సో ఇవనే కాకుండా ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరి మీద కూడా యాక్షన్ త్వరితగతిన తీసుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కొంచెం భయపడుతూ ఉంటారు కాబట్టి ఇలాంటి.
మనం ఆల్రెడీ చెప్పాము, ఇప్పుడు కావాల్సింది జైలు కట్టడం అని. గతంలో మనం మూడు నెలల ముందే చెప్పాం, మనం ముందు జైళ్ళు కట్టాలి వీళ్ళందరినీ తీసుకురావాలంటే, లేదా అద్దెకు తీసుకోవాలి జైళ్ళు ఎక్కడి నుంచైనా వేరే స్టేట్స్లో. అంటే అన్ని కేసులు ఉన్నాయి, అంతమంది దొంగలు ఉన్నారు. దొంగలంటే దోచుకున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే దోపిడీ చేసిన వాళ్ళు కావచ్చు, లేదు ఇలా హెరాస్మెంట్స్ చేసిన వాళ్ళు కావచ్చు, అట్రాసిటీస్ చేసిన వాళ్ళు కావచ్చు. వైసీపీలో మొత్తం ఐదేళ్లలో జరిగింది గుండాగిరి కాబట్టి ఖచ్చితంగా ఇవాళ Pawan Kalyan వెళ్ళడం అనేది ఒక సంకేతాన్ని ఇస్తోందండి. అంటే మేము ఊరుకోము ఖబర్దార్ అన్నట్టుగానే ఆయన చెప్పాడు. ఆ చెప్పిన దానికి యాక్షన్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. తెలుగుదేశం కూటమి జగన్మోహన్ రెడ్డికి అండ్ అంటే ఆయనతో ఉండే అనుయాయులు ఎవరైతే ఉన్నారో ఈ తప్పిదాల్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు చెప్పాలంటే. అరెస్ట్ చేసి ఉంటే ఏ ఇప్పుడు అరెస్టులు ముఖ్యమా మీకు, వాళ్ళు ఎక్కడికి పోతారు, మీరేం ప్రజల్ని పట్టించుకోరా అని మనమే అంటాం ఇదే నోటితోటి.
Thank you so much madam.